ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వతి దేవతాయ నమః. ఇప్పుడు మనం భాగవతం దశమ స్కంధం ఉత్తర భాగంలో భాగంగా శ్రీకృష్ణుని అష్టభార్యల గురించి తెలుసుకుందాం. కృష్ణ పరమాత్మ ఇంద్రప్రస్థంలో ఉన్న పాండవుల దగ్గరికి వెళతాడు. పాండవులు ఐదుగురిలో కృష్ణుడికి అర్జునుడు అంటే ప్రీతి ఎక్కువ. కృష్ణార్జునులు ఇద్దరూ కలిసి ఒకసారి అడవిలో వేటకి వెళతారు. వేటలో బాగా అలసిపోయి ఇద్దరు యమునా నది ఒడ్డున కూర్చుంటారు. ఆ యమున ఒడ్డున నీళ్లు త్రాగి సేద తీరుతూ ఉండంగా ఆ యమునా నది నుండి ఒక స్త్రీ వచ్చి నిలబడుతుంది. ఆమెను చూసిన అర్జునుడు, అమ్మ, ఎవరు నీవు? మంచి యవ్వనంలో ఉన్నావు, మహా సౌందర్య రాశివి, నీ తీరు చూస్తూ ఉంటే ఎవరి కొరకో ఎదురు చూస్తూ ఉన్నట్లు కనిపిస్తోంది అని అడగగానే దానికి ఆ యువతి, నేను సూర్యుడి కుమార్తెను, నా పేరు కాళింది, నేను ఈ యమునా నదిలో ఉంటాను. నేను జన్మించినప్పుడు నా తండ్రి నాతో ఈ యమునా నది ఒడ్డుకి ఒకరోజు కృష్ణ పరమాత్మ దాహార్తి తీర్చుకుందుకు వస్తాడు, అప్పుడు నిన్ను చూసి పరిణయం చేసుకుంటాడు అని చెప్పాడు. అప్పటి నుంచి కృష్ణ పరమాత్మ కోసం ఎదురు చూస్తున్నాను అంటుంది కాళింది. ఇదిగో ఇతనే కృష్ణ పరమాత్మ అని కృష్ణుణ్ణి చూపిస్తాడు అర్జునుడు. కాళింది కృష్ణునికి పాద నమస్కారం చేస్తుంది. కృష్ణ పరమాత్మ కాళిందిని చేరదీసి అర్జునుడితో కలిసి ముగ్గురు ఇంద్రప్రస్థం చేరుకుంటారు. ఒకసారి అగ్నిదేవునికి ఆహుతిగా ఖాండవ వనమును ఇవ్వడానికి అర్జునుడికి సారథిగా వెళ్ళి ఖాండవ వన దహనంలో మయుడిని రక్షిస్తారు. ఖాండవ వనం ఆహారంగా లభించడంతో అగ్నిదేవుడు పరితృప్తుడే అర్జునుడికి గాండీవం అనే ధనస్సును, శ్వేతాశ్వములను, రథమును, అక్షయ తూణీరములను బహుమతిగా ఇస్తాడు. అగ్ని బారి నుండి రక్షింపబడిన మయుడు కృతజ్ఞతగా శిల్ప నైపుణ్యం గల ఒక భవనాన్ని నిర్మించి ఇస్తాడు. అదే మయసభ. ఆ తర్వాత కృష్ణ పరమాత్మ అర్జునుడితోటి యుధిష్ఠిరాది బంధుమిత్రులతోటి అక్కడి నుంచి కాళిందిని ద్వారకకు తీసుకుని వెళ్ళి వివాహం చేసుకుంటాడు. ఇప్పటికీ కృష్ణుని భార్యలు నలుగురు అయ్యారు. ఒకళ్ళు రుక్మిణి, 2 సత్యభామ, 3 జాంబవతి, 4 కాళింది. శ్రీకృష్ణుని మేనత్త ఒకరు రాజాదిదేవి. అవంతి రాజ్యాన్ని ఈమె కొడుకులు విందాను విందులు పరిపాలిస్తూ ఉండేవారు. ఈ రాజాదిదేవికి విందాను విందులతో పాటు మిత్రవింద అనే కూతురు కూడా ఉంది. విందాను విందులకి మిత్రవిందని దుర్యోధనుడికి ఇచ్చి వివాహం చేయాలని అనుకుంటారు. కానీ మిత్రవింద స్వయంవరం ఏర్పాటు చేయమని అడుగుతుంది. ఆ స్వయంవరానికి శ్రీకృష్ణుడు వచ్చి అందరి రాజులను ఓడించి మిత్రవిందని తీసుకువచ్చి వివాహం చేసుకుంటాడు. మిత్రవిందతో కలిసి కృష్ణ పరమాత్మకి ఐదుగురు భార్యలు అయ్యారు.
నగ్నజిత్తు అనే రాజు కోసల రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవారు. ఆయనకి ఒక కూతురు ఉంది. ఆమె పేరు నాగ్నజితి. తన కుమార్తె వివాహం విషయంలో ఈ నగ్నజిత్తు ఒక షరతు పెట్టాడు. తన దగ్గర 7 పొగరుమోతు ఎద్దులు ఉన్నాయి. వాటి పొగరు ఎవరు అణిచి గెలుస్తారో వారికి తన కుమార్తె అయిన నాగ్నజితిని ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటించాడు. కృష్ణ పరమాత్మ కోసల రాజ్యానికి చేరుకొని ఆ 7 పొగరుమోతుల ఎద్దులను ఓడించి నాగ్నజితిని తన 6వ భార్యగా చేసుకున్నాడు. కృష్ణ పరమాత్మకి శృతకీర్తి అనే ఇంకొక మేనత్త కూడా ఉంది. ఆమె కూతురు భద్ర. ఆమెకి చిన్నతనం నుండి కృష్ణుని వివాహం చేసుకోవాలన్న కోరిక. కృష్ణ పరమాత్మ ఆ భద్రని తన 7వ భార్యగా స్వీకరించాడు. తర్వాత మద్రరాజు కుమార్తె లక్షణ అనబడే కన్యను 8వ భార్యగా స్వీకరించాడు. అలా కృష్ణ పరమాత్మ వరుసగా రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింది, మిత్రవింద, నాగ్నజితి, భద్ర, లక్షణ అనే 8 మందిని వివాహం చేసుకున్నారు. వీరే అష్టభార్యలు. అయితే ఇక్కడ అష్టభార్యల తత్వాన్ని తెలుసుకోవాలి. భూమి రాపో నలో వాయు ఖం మనో బుద్ధిరేవచ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టదా. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనే ఈ పంచభూతాలు, మనసు, బుద్ధి, అహంకారం అనే ఈ 3 మొత్తం కలిపి 8. ఈ 8 కలయికే శరీరం. ఈశ్వరుడు పురుషుడై జడమయమైన ప్రకృతికి చైతన్యం కలిగిస్తాడు. ఈ 8 ఈశ్వరుడు లోపల ఉన్నప్పుడు మాత్రమే కదులుతున్నాయి. ఈశ్వరుడు లేకపోతే శివము శవంగా అయిపోతుంది. అదే కృష్ణతత్వం. అందుకనే కృష్ణుడికి 8 భార్యలు అనేది ఇందులో ఉన్న రహస్యం. అందుకే భాగవతాన్ని 2 రకాలుగా వినాలని అంటారు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు. అర్థం అయిన చోట జ్ఞానిగా వినాలి, అర్థం కాని చోట భక్తునిగా వినాలి అని. అలా కృష్ణ పరమాత్మ తన అష్ట మహిషులతో చాలా ఆనందంగా సంతోషంగా కాలం గడుపుతున్నారు. ఇది కృష్ణుని అష్టభార్యల సారాంశం. తరువాత భాగంలో మనం నరకాసురుని వధన గురించి తెలుసుకుందాం.